తనకు అత్యంత సన్నిహితుడు, ఓటుకు నోటు కేసులో నిందితుడు వేం నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి చేసిన లాబీయింగ్ ఎట్టకేలకు ఫలించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఎమ్మెల్యేల కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా తొలి జాబితాలోనే ఆయన పేరును ఖరారు చేసినట్లు సమాచారం. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారుపై తుది కసరత్తు చేసినట్లు తెలిసింది. ఈ మేరకు సీఎం రాజకీయ సలహాదారుడు Vem Narender Reddy, T P C C general secretary Addanki Dayakar పేర్లతో తొలి జాబితాను టీపీసీసీ రూపొందించినట్లు సమాచారం. ఈ జాబితాను ఒకటి రెండు రోజుల్లో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వద్దకు పంపనున్నారని గాంధీ భవన్ వర్గాలు తెలిపాయి. ఆమెతో చర్చించిన అనంతరం లిస్టును యథాతథంగా అధిష్టానానికి పంపే అవకాశముందని పార్టీ శ్రేణులు అనుకుంటున్నాయి. వేం నరేందర్ రెడ్డిని ఎంపిక చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేసినట్లు తెలిసింది. ఈ ప్రతిపాదనను కీలక మంత్రి ఒకరు వ్యతిరేకించే అవకాశముందని తెలిసిన సీఎం అభ్యర్థుల ఎంపికలో కీలకంగా వ్యవహరించే బాధ్యులతో ముందుగానే లాబీయింగ్ చేసినట్లు కాంగ్రెస్ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. ముందుగా భట్టి విక్రమార్కను ఒప్పించి ఆ తర్వాత టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి వేం నరేందర్ రెడ్డి పేరును ప్రతిపాదించినట్లు సమాచారం. నలుగురు సభ్యులున్న ఎంపిక కమిటీలో ముగ్గురు వేం నరేందర్ రెడ్డికి అనుకూలంగా ఉండడంతో నాలుగో సభ్యునిగా ఉన్న కీలక మంత్రి మౌనంగా ఉండిపోయినట్లు కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రెండు వేల పదిహేనులో అప్పటి టీడీపీ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ఇదే వేం నరేందర్ రెడ్డిని అడ్డదారిలో ఎమ్మెల్సీని చేసేందుకు రేవంత్ రెడ్డి విఫలయత్నం చేసిన విషయం తెలిసిందే. ఈ ఘటన ఓటుకు నోటు కేసుగా రెండు రాష్ట్రాల్లో సంచలనమైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే వేం నరేందర్ రెడ్డిని ముఖ్యమంత్రి తన సలహాదారునిగా నియమించుకున్నారు. ఎమ్మెల్యేల సంఖ్య బలాన్ని బట్టి మూడు స్థానాలు కాంగ్రెస్కు, ఒక స్థానంలో బీఆర్ఎస్ పార్టీకి దక్కనున్నాయి. ఐదో స్థానం కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ పోటీ ఉండనుంది. ఈ నేపథ్యంలో పొత్తులు, రాజకీయ సమీకరణాల కోసం కాంగ్రెస్ పార్టీ రెండు స్థానాలు పక్కనబెట్టి మరో రెండు స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లు తెలిసింది.